నిజంగా ఈరోజు చాలా ఒక ఆవేదనతోని, ఒక రకమైనటువంటి కోపంతో ఈ వీడియో చేస్తా ఉన్నా. ఫస్ట్ ఈ వీడియో గురించి మనం మాట్లాడే ముందు ఒకసారి ఫస్ట్ ఈ వీడియో వినండి ఒకసారి. ఎవరైతే బీసీ రిజర్వేషన్లకి అడ్డుగా హైకోర్టులో పిటిషన్ వేసిండో మాధవరెడ్డి, ఫస్ట్ వాడు ఏం మాట్లాడుతున్నా విన్న తర్వాతకి మనం మాట్లాడుకుందాం.
ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మేము రెడ్లను ఓట్లు అడగం, రెడ్ల దగ్గర పోమంటారు. ఏ బీసీ నాయకుడైనా మేము రెడ్ల వ్యాపార దగ్గరికి పోము, రెడ్ల రాజకీయ నాయకుల దగ్గర పోయి డబ్బులు అడుక్కోకుండా మేము సంస్థలు నడపమ అని అంటారా? ఇలా వాళ్ళు కేవలం వాళ్ళ బతుకు తెరువు కోసం సంఘాలు పెట్టి ఇలా రెడ్లను బ్లాక్మెయిల్ చేసుకుంటా, రెడ్ల దగ్గర డబ్బులు తీసుకుంటా, రెడ్డి రాజకీయ నాయకుల దగ్గర డబ్బులు తీసుకుంటా, తెల్లారు లేస్తే రెడ్ల యొక్క ఆశీస్సులు తీసుకొని డబ్బులు తీసుకొని ఇలా మా మీదనే విమర్శిస్తా ఉన్నారు. ఆ తప్పు మాదే, ఎందుకంటే మేము చేరదీసినాం.
సిగ్గులేని బీసీలారా, నిజంగా కొంచెమైనా సిగ్గు, శరం, చీము, నెత్తురు అనేది ఏమైనా అనిపిస్తుంది అసలు? తెలంగాణ గడ్డమైన పుట్టిన మనం, నేను ఒక బీసీ బిడ్డనే, నేనే ఒక బీసీ బిడ్డను కాబట్టి ఆ ఆవేదనతోని ఆ వీడియో చూసిన తర్వాతకి కోపంతో మాట్లాడుతా ఉన్నా. ఏం కొంచెమన్నా సిగ్గు, శరం, మానం ఏం అనిపిస్తలే మనకి? వాడు ఏం మాట్లాడుతున్నా విన్నారా అసలు? ఏం చేసిర్రు ఈ వీడియోకి? ఏం రిప్లై ఏం లేదా? చేతులు కట్టుకొని అయ్యా దొరా బాన్సన్ అని చెప్పేసి కూర్చున్నామా కింద? 50 to 60% మనం జనాభా ఉన్నాం అని చెప్పేసి 42% రిజర్వేషన్ల కోసం లొల్లి చేస్తా ఉన్నాం. ఒక్కడు మాట్లాడితే 4 కోట్ల మందిలో ఈ యొక్క దాదాపు 50 to 60% అంటే మనము 2.5 నుంచి 3 కోట్ల మంది జనాభా ఉన్న మనము ఒక్కడు మాట్లాడితే ఒక్కరికి రిప్లై లేకపోతున్నాం. 2.5 కోట్ల మంది కలిసి ఏం భయం అవుతుందా? ఉచ్చ పోసుకుంటున్నారా? రాజకీయంగా మా ఎవరన్నా ఎదగాలనుకున్న వాళ్ళు ఈ మాట్లాడితే మనకెందుకు అని చెప్పి భయపడుతున్నారా? లేకుంటే సామాన్యులు మాట్లాడితే పోలీస్ స్టేషన్లో పెట్టి కేసులు పెట్టి వాళ్ళని కొడతారని చెప్పి భయపడుతున్నారా? దేనికి భయపడుతున్నారు? తెలంగాణ గడ్డ మీద ఎంతో మంది వీరులు, బీసీ వాళ్ళు కూడా ఎంతో మంది వీరులు ఉన్నారు. అందులో తెలంగాణ రానికి ఓన్లీ రెడ్డిలు యుద్ధం చేస్తే తెలంగాణ రాలేదు. ఓన్లీ రెడ్డిలు పోరాటం చేస్తే తెలంగాణ రాలేదు. బీసీ బిడ్డలు, బీసీ విద్యార్థులు, బీసీ సంఘాల నేతలు కూడా ఎంతో మంది ఈ యొక్క పోరాటంలో సమిధులైతే మనకు తెలంగాణ వచ్చింది. ఏం మాట్లాడుతా ఉన్నాడు వీడు? వీడు మాట్లాడేది విన్న తర్వాత కూడా కోపం రావట్లే, బ్లడ్ బాయిల్ కావట్లే ఒకరు కూడా. వినకపోతే ఒకసారి జాగ్రత్త వినండి ఏం మాట్లాడుతున్నాడు.
కానీ ఛాలెంజ్ చేస్తా ఉన్నా. మేము రెడ్లను ఓట్లు అడగం, రెడ్ల దగ్గర పోమంటారు. ఏ బీసీ నాయకుడైనా మేము రెడ్ల వ్యాపార దగ్గరికి పోము, రెడ్ల రాజకీయ నాయకుల దగ్గర పోయి డబ్బులు అడుక్కోకుండా మేము సంస్థలు నడపమ అని అంటారా?
ఛాలెంజ్ చేస్తా ఉన్నాడంట. ఎవరైనా రెడ్ల ఓట్లు రాకుండా, రెడ్లని డబ్బులు రాకుండా వాళ్ళని వాళ్ళ యొక్క సంఘాలను కావచ్చు, వాళ్ళ యొక్క సంస్థలను కావచ్చు నడుపుకునే దమ్ముందా అని చెప్పి అడుగుతా ఉన్నాడు. సిగ్గు లేదు అంటే వాళ్ళని అడుక్కుంటూనే బతుకుతా ఉన్నారా? అంటే రెడ్డి వాళ్ళని అడుక్కొని రెడ్డి వాళ్ళ దగ్గర వాళ్ళ యొక్క మోచేతి నీళ్ళు తాగుతా తప్ప మనకి దిక్కు లేదా?
వాళ్ళని మనం డబ్బులు అడుక్కొని వాళ్ళ యొక్క డబ్బులతో మన యొక్క సంస్థలు నడుపుకుంటా ఉన్నామా? వాళ్ళు ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నాడు మాధవరెడ్డి.
ఇలా వాళ్ళు కేవలం వాళ్ళ బతుకు తెరువు కోసం సంఘాలు పెట్టి ఇలా రెడ్లను బ్లాక్మెయిల్ చేసుకుంటా, రెడ్ల దగ్గర డబ్బులు తీసుకుంటా, రెడ్డి రాజకీయ నాయకుల దగ్గర డబ్బులు తీసుకుంటా,
బ్రతుకు తెరువు లేక మనం సంఘాలు పెట్టుకొని వాళ్ళని బ్లాక్మెయిల్ చేసుకుంటూ రెడ్డిల దగ్గర నుంచి మనం డబ్బులు తీసుకుంటా ఉన్నామంట. సిగ్గుందా ఏమన్నా కొంచెం కూడా మాట్లాడనీకి? ఆ మాట్లాడనీకి కొంచెం నీకు సిగ్గు అనిపిస్తా ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. బీసీలలో ఉన్న వాటిల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరికి ఒక కుల వృత్తి ఉంది. వాళ్ళకి బ్రతుకు తెరువు లేక కాదు, ప్రతి ఒక్కరికి కూడా బ్రతకనీకి అవకాశం ఉంది. వాళ్ళకంటూ ఒక వృత్తి ఉంది. నీ వృత్తి ఏంది రెడ్డి? మాధవరెడ్డి గారు బాగా మాట్లాడుతున్నారు కదా, మీ వృత్తి ఏంది? ఏం వృత్తి నీది? దందాలు చేసుడు, దౌర్జన్యాలు చేసుడు, బీసీల మీద పడి వాళ్ళ యొక్క సొమ్మును పందికొక్కుల లెక్క తినడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, ఇది నీ వృత్తి. బీసీలకు వృత్తులు లేవా? రజకులు ఎవరు? యాదవ్స్ ఎవరు? గౌడ్స్ ఎవరు? ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా బీసీలలో ఒక్కొక్కరికి వృత్తి ఉంది. వాళ్ళకి జీవనాధారం లేక నీ మీదకి వచ్చిరా. నీ వృత్తి ఏంది? నీ జీవనాధారం ఏంది? నీ జీవనాధారం ఏంది? బీసీ వాళ్ళకు బ్రతుకు తెరువు లేవని చెప్పి అంటున్నావు. నీ బ్రతుకు తెరువు ఏంది? నీ బ్రతుకు తెరువు ఏంది? నీ వృత్తి ఏంది? నీ కుల వృత్తి ఏంది? ఏం మీ కుల వృత్తి ఏంది చెప్పు. బీసీ వాళ్ళు అడుగు, బీసీ వాళ్ళు ఒక్కొక్కరికి ఒక కుల వృత్తి ఉంది. నీ వృత్తి ఏంది? బ్రతుకు తెరువు తెలియదు మాకా మీకా? మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసుకుంటూ, మా యొక్క ఓట్లను బ్లాక్మెయిల్ చేసుకుంటూ, మా యొక్క అమాయక ప్రజలను గొర్రెలు చేసుకుని వాళ్ళ ఓట్లతో కాదు మీరు గెలిచింది. నాకు అర్థం కావట్లే. తెలంగాణలో దాదాపు 2.5 నుంచి 3 కోట్ల మంది జనాభా ఉన్నారు. ఒక్కరికి సమాధానం చెప్పలేకపోతున్నారా? ఒక్కరికి కూడా సమాధానం చెప్పలేకపోతున్నారా తెలంగాణ బీసీ బిడ్డలందరూ కూడా? ఏం మాట్లాడుతా ఉన్నాడు? దీని కౌంటర్ ఏం మాట్లాడుతా ఉన్నారు? మన బీసీ నాయకులు మాట్లాడరా? బీసీ మినిస్టర్లు మాట్లాడరా? ఎమ్మెల్యేలు మాట్లాడరా? లేకుంటే బీసీ ప్రజలు మాట్లాడరా? లేకుంటే మాధవరెడ్డి మాట్లాడేసరికి చెవులు వినపడట్లేదా? చెప్పండి. ఇదే మాట మా బీసీలం కనుక ఇదే మాట రెడ్డిలు అడిగితే రెడ్డిలు అంటే రెడ్డిలు ఎదుర్కొంటారా? ఈ టైం కల్లా రోడ్డు మీద ధర్నాలు, రాస్తారోకోలు, దిష్టి బొమ్మలు తగలబెట్టడం, మా కుల వృత్తి లేదని చెప్పి అంటారా? మేము కాళ్ళు మొక్కుతున్నాం అని చెప్పేసి. బీసీలకు చీమునెత్తురు చచ్చింది. నిజంగా చీమునెత్తురు లేదు బీసీలకు. సిగ్గు అనిపిస్తలేదు కొంచెం కూడా.
తెల్లారు లేస్తే రెడ్ల యొక్క ఆశీస్సులు తీసుకొని డబ్బులు తీసుకొని ఇలా మా మీదనే విమర్శిస్తా ఉన్నారు. ఆ తప్పు మాదే, ఎందుకంటే మేము చేరదీసినాం.
తెల్లారులేస్తే బీసీ వాళ్ళు వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకొని ఈరోజు వాళ్ళ మీద మనం మాట్లాడుతున్నామంట. ఎవడరా నీ ఆశీస్సులు తీసుకున్నది? ఏనా కొడుకురా నీ ఆశీస్సులు తీసుకున్నది? తెల్లారులేస్తే బీసీ వాళ్ళు మీ కాలు మొక్కుతా ఉన్నారా? మీ ఆశీస్సులు తీసుకుంటా ఉన్నారా? ఎవడు నీ ఆశీస్సులు తీసుకున్నది? ఎవడు తెల్లారొచ్చి తీసుకున్నవానికి చీమునెత్తురు లేదు కావచ్చు. బిడ్డ, నువ్వు దాన్ని అడ్డు పెట్టుకుని కనుక బీసీ వాళ్ళందరినీ కనుక తెల్లారులైతే ఆశీస్సులు తీసుకుంటా ఉన్నానని చెప్పి మాట్లాడమనుకో కొడక, ఎక్కడున్నా కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కంపల్సరీ తెలంగాణలో ఉన్నటువంటి బీసీ బిడ్డలందరూ కనుక ఏకమైతే వాళ్ళు ఊదే గాలికి నువ్వు కొట్టుకుపోతావు. ఏం మాట్లాడుతా ఉన్నావు?
బీసీలు తెల్లారులేస్తే నీ కాలు మొక్కుతా ఉన్నారా? బీసీలు అందరూ కూడా తెల్లారులేస్తే మీ కాలు మొక్కి ఆశీస్సులు తీసుకొని ఈరోజు మీకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారా? బీసీలారా, ఓ చీము నెత్తురు లేని బీసీలారా, సిగ్గులేని బీసీలారా, నేను ఒక బీసీ బిడ్డనే, నీ అందుకే ఇంత ఆవేదనగా మాట్లాడుతా ఉన్నా. నాకు ఒళ్ళు మండిపోతా ఉన్నది. తెల్లారులేస్తే మనం వాళ్ళ కాలు మొక్కుతున్నామంట. సిగ్గు అనిపిస్తలేదు, కొంచెం కూడా సిగ్గు మనం అనిపిస్తలేదు, శరం అనిపిస్తలేదు. ఇప్పటికైనా మారండి, మేల్కోండి. ఎవరికి ఓట్లేస్తున్నాం, ఎవరికి రాజకీయాలకి పట్టం కడుతున్నాం, ఎవరిని వాళ్ళని పెద్దవాళ్ళని చేస్తున్నాం, ఎవరి ఆశీస్సులు తీసుకుని ఎవరు బాగుపడ్డారు, ఎవరిని అంటున్నారు విషయం మీద కొంచెం కొంచెం అవగాహన తెచ్చుకొని ఇప్పటికైనా కూడా బ్రతకండి బీసీలరా. తెల్లారులేస్తే వాళ్ళ ఆశీర్వాదం తీసుకోమని బ్రతుకుతా ఉన్నామంట, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి బ్రతుకుతా ఉన్నామంట, మనకు బ్రతుకు తెరువు లేక మనం సంఘాలు పెట్టుకున్నామంట. వీడియో ఎవరి దాకా రాలేదా? ఎవరు చూడలేదా దీన్ని? ఈ వీడియోని ఎందుకు దీనికి ప్రాపర్ కౌంటర్ ఎందుకు వేయలేకపోయారు? భయపడతా ఉన్నారా? లాగులో ఉచ్చ పడిపోతా ఉన్నదా? తడిసిపోతా ఉన్నదా? చెమటలు వస్తా ఉన్నాయా మాట్లాడనీకి? ఎందుకు కేసులు పెడతారని చెప్పా, లేకుంటే వాళ్ళు అధికారంలో ఉన్నారని చెప్పేశానా? తెలంగాణలో 60% ఉన్న మనమే భయపడితే రాజకీయ భవిష్యత్తు ఎడిపోతుంది? మాట్లాడనీకే మనం భయపడితే రేపు పదవులు మనకి ఎట్లా వస్తాయి? ఈ వీడియో ప్రతి ఒక్కరికి బీసీ అనే ప్రతి ఒక్కరికి కూడా, ఈ బీసీ బిడ్డలు అందరికి కూడా చేరే విధంగా ఈ వీడియోని చెయ్యండి. ఎందుకంటే కొంచెమైనా సిగ్గు రావాలి, కొంచెమైనా మార్పు రావాలని చెప్పేసి నేను వీడియో చేస్తా ఉన్నా.